నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, మీ పేరేందన్న?
నా పేరు సాయి కిరణ్ అండి.
అన్న, మీరు ఈ ప్రజాభవన్కి ఎందుకు రావడం జరిగింది? అసలు మీ సమస్య ఏంది అసలు?
నా పేరు సాయి కిరణ్, నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చాను. తెలంగాణ రాష్ట్ర గిరిజన సహకార సంస్థలో కారుణ్య నియామకాలు అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని నేను దరఖాస్తు చేసుకోవడానికి వచ్చాను. మా నాన్నగారు గిరిజన సహకార సంస్థలో 2006లో రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆ రోజు నేను గిరిజన సహకార సంస్థ యాజమాన్యానికి దరఖాస్తు చేసుకున్నాను. మా నాన్నగారు రోడ్డు ప్రమాదంలో మరణించారు, కారుణ్య నియామక రూపంలో లభించే ఉద్యోగం ఏదైతే ఉందో అది మా కుటుంబంలో మాకు ఇవ్వాలని చెప్పి ఆ రోజే మేము దరఖాస్తు చేసుకున్నాము. అప్పటి నుండి గిరిజన సహకార సంస్థ యాజమాన్యం అంటి పట్టినట్టుగా వ్యవహరిస్తుంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు విధి నిర్వహణ ఎవరైనా మరణిస్తే వారం రోజుల్లో కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఉన్నప్పటికీ గిరిజన సహకార సంస్థ యాజమాన్యం మాత్రం అంటి పట్టనట్టుగా వ్యవహరించింది. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు వారం రోజుల్లో ఎవరైతే మరణించారో వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆదేశాలు ఉన్నప్పటికీ గిరిజన సహకార సంస్థ యాజమాన్యం వరుస క్రమాన్ని మరిచి 1994 నుండి ఇప్పటి వరకు గిరిజన సహకార సంస్థలో మరణించిన వారు 100 కుటుంబాలు ఉంటే కేవలం 94 నుండి వరుస క్రమాన్ని కాకుండా 2008 నుంచి ఎవరైతే మరణించారో వారికి మాత్రమే కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకున్నారు. 2008 కంటే ముందున్న ప్రతి ఒక్కరికి కూడా నామమాత్రపు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆ ఎక్స్గ్రేషియా కేవలం నామినల్ ఎక్స్గ్రేషియా 20,000 రూపాయలు మాత్రమే ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఆ రోజే మంత్రి ప్రతిపక్షంలో ఉన్న seethakka గారి దగ్గరికి మేము వెళ్ళి చాలాసార్లు దరఖాస్తు చేశాము. మాకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరుగుతుంది, వరుస క్రమాన్ని మరిచి 2008 నుంచే కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు గిరిజన సహకార సంస్థ యాజమాన్యం, మీరు స్పందించాలనగానే ప్రస్తుతం మంత్రిగా ఉన్న seethakka గారు స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తెలంగాణ రాష్ట్ర గిరిజన సహకార సంస్థలు ఎక్స్గ్రేషియా ప్రకటించిన 60 కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి నేను సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పించేలా అమలయ్యేలా చర్యలు తీసుకుంటానని ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ మంత్రి seethakka గారు గెలిచి సంవత్సరంన్నర కావస్తుంది. ఇప్పటివరకు సుమారు 50 దరఖాస్తులు చేసుకున్నాము. ఇప్పటి వరకు ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. అధికారుల చుట్టూ చెప్పులు అరిగేలా తిరుగుతున్న ఏ అధికారులు మాత్రం స్పందించడం లేదు. మాకు ఇచ్చిన ఎక్స్గ్రేషియా ఆ రోజే మేము తిరస్కరించాము. మేము గిరిజనులము, మాకు కారుణ్య నియామక రూపంలో లభించే ఏదైతే ఉద్యోగం ఉందో ఆ ఉద్యోగమే మాకు కావాలని చెప్తున్నాము. ఇప్పటికీ గిరిజన సహకార సంస్థ లాభాల్లో ఉన్నప్పటికీ కూడా మాకు ఎక్స్గ్రేషియా అది కూడా కేవలం నామినల్ ఎక్స్గ్రేషియా ఏ కార్పొరేషన్లోను ఏ ప్రభుత్వ రంగ సంస్థలోనూ ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే లక్షల్లో ఉంటుంది. కేవలం 20,000 రూపాయలు మాత్రమే ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకున్న గిరిజన సహకార సంస్థ యాజమాన్యం. అది కూడా మేము ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న మంత్రి seethakka గారికి కూడా చాలాసార్లు వివరించాము. ఉన్నతాధికారులతో మాట్లాడి మీ సమస్యకి పరిష్కారం తీసుకొస్తా ఉన్నారు కాబట్టి. కానీ ఇంతవరకు సంవత్సరంన్నర అవుతుంది, ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. మాకు ఉద్యోగం అన్నా ఇవ్వండి, క్షమాభిక్షణ పెట్టండి అని మేము మంత్రి seethakka గారిని కోరుకుంటున్నాము.
అన్న, ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా seethakka ను కలిసారా?
Congress ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత మంత్రి seethakka గారి బాధ్యతలు తీసుకున్న తర్వాత సుమారు 50 సార్లు మంత్రి seethakka గారిని కలిశాము. ఇటు ప్రజాభవన్లో కలిశాము, అటు ములుగు నియోజకవర్గంలో కార్యాలయంలో కూడా కలిశాము.
ఏమన్నారు మీకు?
ఎన్నిసార్లు కలిసినా నేను అధికారులతో మాట్లాడుతా అంటున్నారు, దరఖాస్తు తీసుకుంటున్నారు. ఏదైతే మంత్రి seethakka గారు మేము ఇచ్చిన దరఖాస్తుకి సంతకం పెట్టిస్తున్నారో ఆ దరఖాస్తుని గిరిజన సహకార సంస్థ యాజమాన్యం అసలు పట్టించుకోవడం లేదు. ఆ దరఖాస్తుని తీసుకెళ్లి డస్ట్ బిన్లో వేస్తున్నారు, చెత్త కాగితంలో వేస్తున్నారు. మేము జీసీసీ యాజమాన్యం దగ్గరికి వెళ్ళి మంత్రి seethakka గారు పంపించిన కాగితాన్ని పరిశీలించండి అని ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళినా సరే మేమేమి చేయలేము, మీరు జీవో మార్చుకోండి అని చెప్తున్నారు. జీవో మార్చేది మేం కాదు, అధికారులు మారుస్తారు జీవోని. కాబట్టి మీరు మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మీరే సీఎం గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. కానీ గిరిజన సహకార సంస్థ యాజమాన్యం మాత్రం ఇంతవరకు ఎవరైతే బాధితులు ఎక్స్టేషన్ తిరస్కరించారో ఆ ఫైల్ ఇంతవరకు ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు. ఈ రోజు జరిగే గిరిజన సహకార సంస్థ యాజమాన్యం మీటింగ్ ఏదైతే ఉందో దాంట్లో ప్రతి ఒక్కరికి గిరిజన సహకార సంస్థలు ఎవరైతే విధి నిర్వహణలో మరణించారో, ఎవరైతే ఎక్స్గ్రేషియా తిరస్కరించారో ప్రతి ఒక్కరికి కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకోవాలని మేము మంత్రి seethakka గారు కోరుకున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే గత నెలలోనే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో మంత్రి seethakka గారు 970 మందికి కారుణ్య నియామకాలు అమలయ్యేలా చర్యలు తీసుకున్నారు. ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. మీరు తలుసుకుంటే మాకు చిన్న 5 నిమిషాలు పనండి. కేవలం 60 మంది గిరిజన కుటుంబాలు, దాంట్లో 40 మంది ములుగు నియోజకవర్గానికి ఎస్టీ కోయ సామాజిక వర్గానికి చెందినవారు, అది కూడా ములుగు నియోజకవర్గానికి చెందిన వారే ఉన్నారు. కాబట్టి ఈ దరఖాస్తును పరిశీలించి ప్రతి ఒక్క గిరిజనికి న్యాయం చేయేలా మీరు చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుకుంటున్నారు.
మీకు నమ్మకం ఉందన్న seethakka కూడా ఎస్టీ గిరిజన సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇంచుమించు మీరు అన్నారు 60 మంది వరకు ఉన్నారు. సో నిజంగా వాళ్ళకి న్యాయం జరుగుతుందని మీకు నమ్మకం ఉందా?
మేము చాలా రోజులు తిరుగుతున్నాము, ఇక మా ఓపిక నశించిపోయింది. మంత్రి seethakka గారు ఈ రోజు జీసీసీలో ఏదైతే మీటింగ్ నిర్వహిస్తున్నారో ఆ జీసీసీలో విధి నిర్వహణలో మరణించిన వారికి ఉద్యోగ అవకాశం కల్పించేలా చర్యలు తీసుకోకపోతే మాకు ఉద్యోగమా మరణమా అనే పోరాటంతో మేము బయలుదేరుతాము. ఉద్యోగం అన్నా ఇవ్వండి, లేదంటే మాకు క్షమాభిక్ష పెట్టండి. ఇక జరగబోయే 2-3 రోజుల్లో మేము మాకు ఈ ఉద్యమ పోరాటం ఏమీ తెలియకపోతే ములుగు నియోజకవర్గం నుండి పాదయాత్ర ద్వారా ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తాము. ఉద్యోగం అన్నా ఇవ్వండి, క్షమాభిక్ష పెట్టన్న పాత్రతో మేము బయలుదేరి వస్తున్నాము. ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మా గిరిజనులు కాబట్టి మాకు న్యాయం చేసేలా చర్యలు తీసుకోవాలని మంత్రి seethakka గారిని కోరుకుంటున్నాము.
Okay.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV. Subscribe LG TV.